క్రైస్తవులపై హింసకాండకు హత్యలకు నిరసనగా జనగామ క్రైస్తవులు శాంతియుత ర్యాలీ చేపట్టారు. జనగామ జిల్లా కేంద్రంలోని ఉండుపుర సెంటనరీ బాప్టిస్ట్ చర్చి ప్రారంభించి స్థానిక నెహ్రూ పార్క్ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు జనగామ క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాస్టర్ పగడాల ప్రవీణ్ మరణం అనుమానాస్పదమని, అట్టి విషయంలో ప్రభుత్వం దర్యాప్తు చేసి దోషులను కఠినంగా శిక్షించాల్సిందిగా కోరారు. క్రైస్తవం అంటే ప్రేమ, శాంతి, సమాధానమును పాటిస్తుంది. పాస్టర్లపై, క్రైస్తవులపై దాడి చేస్తే ఊరుకునేది లేదని, మా యొక్క మౌనాన్ని చేతగానితనం అనుకుంటే మతోన్మాదుల పొరపాటని, మళ్లీ ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా అధికారులు చొరవ తీసుకోవాల్సిందిగా అన్నారు. లేని పక్షాన దేశవ్యాప్తంగా క్రైస్తవులు కలిసికట్టుగా ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
జరిగిన దైవజనుడు పగడాల ప్రవీణ్ గారి మరణము బహుఘోరంగా మతోన్మాదులు మరి తనను మరి మర్డర్ చేయడం జరిగింది. ఇట్టి విషయంలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వము మరి అలసత్వం వహిస్తూ ప్రణాళికాబద్ధంగా ఎంక్వైరీ చేయకుండా మరి పోస్ట్ మార్టం కూడా మరి తూతూ మంత్రంగా జరిపిస్తూ మరి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా మరి బాడీని తీసుకుని వెళ్లడం జరిగింది. అంతేకాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక గుళ్ల మీద, అనేక పాస్టర్ల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. వాటిని తీవ్రంగా మేము జనగామ క్రైస్తవ సమాజం ఏకపక్షంగా దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంతేకాదు, జనగామ ప్రాంతంలో ఉన్న, జనగామ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క క్రైస్తవ కుటుంబానికి, ఆ సంఘ కాపరులకు, వారి కుటుంబాలకు మరి ప్రభుత్వం అండగా ఉండి మరి రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. కనుక భవిష్యత్తులో కూడా ఇటువంటి దాడులు జరగకుండా గౌరవ రాష్ట్ర ప్రభుత్వము మరి పోలీస్ శాఖ వారు కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని మాకు భద్రత కల్పిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ, మేము మౌనంగా ఉంటున్నాం, శాంతియుతంగా ఉంటున్నాం. క్రైస్తవులంటేనే మౌనానికి, శాంతికి ప్రతీక. అలా మౌనంగా ఉంటున్నామని చాతగాని వారి కిందగా మమ్మల్ని తీసుకోవద్దు. మేము గనక కదిలితే రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది. ఖబర్దార్ మతోన్మాదులారా, మేమేంటో చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. మమ్మల్ని మాత్రం గెలికితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊకునేది లేదు. మా పాస్టర్లను ఏ విధంగా కాపాడుకోవాలో తెలుసు, మా సభ్యులను ఏ విధంగా కాపాడుకోవాలో తెలుసు, మా మతాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో తెలుసు. జాగ్రత్తగా ఉండాలని తీవ్రంగా హెచ్చరిస్తూ, రానున్న రోజులలో ఇటువంటి ఏమైనా జరిగితే మరి ఊరుకునే పరిస్థితి లేదని తెలియజేస్తూ, మరి మీరంతా మాకు సహకరిస్తున్న విధానాన్ని బట్టి ప్రతి ఒక్క క్రైస్తవునికి, మీడియా మిత్రులకు, పోలీస్ శాఖకు ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
We want justice. We want justice. We want justice.